ఒక మహా అద్భుతమైనటువంటి పరిహారము ఈ శివరాత్రికి మీ ముందుకు తీసుకొస్తున్నాను. సంపూర్ణ యజమానస్య అంటే మీరు సర్వపీడ, సర్వ అరిష్ట, గ్రహారిష్ట, గ్రహదోష, సర్వ దుర్దోష పీడలు, నరదృష్టి, నరఘోష, బంధుదృష్టి, బంధుఘోష, మిత్రదృష్టి, మిత్రఘోష, విద్యాదోష అంటే పిల్లలు చదవకపోయినా, చెప్పిన మాట వినకపోయినా, చెడు అలవాట్లున్నా, లేదంటే నరదృష్టి బాగా ఇతరులు మనపైన ఏడుస్తున్నారు, వాళ్ళ ఏడుపు మనకు తాకకుండా ఎవరో ఏదో చేస్తున్నారు, అదేది మనకు రాకుండా, అలాగే నరదృష్టి దోష, సర్వదోష, సకల పీడ, దుర్దోష పీడ, వివాహ కళ్యాణ యోగ్యత ఫలసిద్ధి ద్వారా అంటే పెళ్లిళ్ళు కుదరట్లేదు, ఎంతో కాలం అయిపోయింది, చాలా ఆలస్యం అయిపోతుంది అన్న వాళ్ళకు వివాహ యోగం ఏర్పడేటట్టు, వివాహం అంటే పెళ్లి కుదిరేటట్టు, మంచి సంబంధం రావడం కోసం పూర్తిగా ఈ మహాశివరాత్రి చదువుని, ఆరోగ్యాన్ని, ధనయోగాన్ని గతంలో పోయిన శివరాత్రికి నేను చెప్పిన పరిహారం నేను సత్యంగా చెప్తున్నాను, ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ మహాశివరాత్రికి సంబంధించి నేను చెప్పినటువంటి పరిహారము ఎంత కాపాడుతుందంటే, నేను పోయిన శివరాత్రి చెప్పింది చాలా మందిని రక్షించింది. అమ్మా, పరమేశ్వర సాక్షిగా చెప్తున్నాను, ఎందుకంటే మీకు నమ్మకం కలగాలి కాబట్టి. ఈ పరమేశ్వర సాక్షిగా అన్న మాట ఎంత పెద్దదో తెలుసా? ఖచ్చితంగా జరిగితేనే చెప్తాను. పెళ్లిళ్ళు కుదిరాయి, అంతెందుకు భార్యాభర్తల గొడవలు, డివర్స్ దాకా వెళ్ళిన గొడవలు తగ్గాయి, సొంత ఇల్లు యోగం కలిగింది, రావాల్సిన డబ్బు వచ్చింది, ఆర్థిక సమస్యలు పోయాయి, ఒక వ్యాపారం కలిసి వచ్చేటట్టు చేసింది. అంటే చాలా వ్యాపారాలు చేసి నష్టపోయిన వాళ్ళు ఒక వ్యాపారం ద్వారా సక్సెస్ అయ్యారు. ఈ శివరాత్రి రోజు పూజలు చేశాక ఈ మహాశివరాత్రి పూజల వల్ల అంత సక్సెస్ అయింది. అటువంటి ముహూర్తమే ఇంకా పవర్ఫుల్ గా ఈసారి శుక్రవారం, అందులో 2 నక్షత్రాలు, శ్రవణ నక్షత్ర సహిత ధనిష్ట నక్షత్రంలో 2 నక్షత్రాల్లో శుక్రవార కలయిక వచ్చిందంటే ధనయోగము, వ్యాపార యోగం, ఉద్యోగ యోగం. ఉద్యోగాలైతే నిజంగా ఎంత మందికి వచ్చాయో తెలుసా? గత శివరాత్రి మనం చెప్పిన పరిహారం వల్ల విదేశాలకు వెళ్ళారు. విద్యా కటాక్ష యోగం అంటే చదువు, చెప్పిన మాట వినటం, మారటం, మొండితనం పోవటం, చెడు అలవాట్లని వదిలేయటం చాలా పెద్ద పరిహారము, ఎంతో యోగాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా కాపాడేది ముహూర్తం మహాశివరాత్రి. ఒక చిన్న వృత్తాంతం చెప్తాను మీకు. ఎన్నో పూజలు చేసినా, జపాలు చేసినా, యజ్ఞయాగాది క్రతువులు చేసినా వాళ్ళకు కొన్ని పీడలు వాళ్ళని విడిచిపెట్టి వెళ్ళట్లేదు. చాలా బాధలు అనుభవిస్తున్నారు, కష్టాలు అనుభవిస్తున్నారు. అయితే ఋషులు ఆ కుటుంబానికి ఒక పరిహారాన్ని ఇచ్చారు. మహాశివరాత్రి, ఈ మహాశివరాత్రి నాడు ఈ పరిహారం చేయండి, పరిహారం కన్నా గొప్పది ముహూర్తము.
అటువంటి ముహూర్తము సంవత్సరంలో ఒకే ఒక్కసారి వస్తుంది, అది మహాశివరాత్రి అని ఋషులు పరిహారాన్ని అందించారు. అటువంటి దోషాలు మీకు అంటే మేము జపాలు చేశామండి, శని జపం చేయించాము, రాహుకేతుల జపం చేయించాం, నాగప్రతిష్ఠ చేయించాం, లేదా హోమాలు చేయించాం, ఎన్ని చేసినా మా అబ్బాయికి పెళ్ళవట్లే, లేదా మా అమ్మాయికి జాబ్ రావాలి, లేదా మా అమ్మాయి ఆరోగ్యం బాగుండాలి, లేదు మా అమ్మాయి కాపురం వైవాహిక జీవితం బాగుండాలి, ఉద్యోగం, ధనయోగం, వ్యాపార యోగం, వ్యాపారం గురించి, డబ్బు గురించి, ఆర్థిక సమస్యల గురించి చాలా చేశాము, సమస్యలు అలాగే ఉన్నాయి, ఇలా రకరకాలుగా అన్నీ చేశాము, ఏమి ఫలితం లేదు, సరిగా ఫలితం రావట్లేదు అన్న వాళ్లకు జన్మ జన్మల పాపము లేదంటే లగ్నాంశ దోషం, అష్టకవర్గ దోషం ఉంటుంది. ఆ దోషాలని తీసేది ఒకే ఒక్కటి మహాశివరాత్రి. నేను మీరేదో చేసుకోవాలని చెప్పట్లే అమ్మా, నేను సత్యంగా చెప్తున్నాను. కొన్ని వందల పోస్టులు ఆల్రెడీ నేను పంపిస్తూనే ఉన్నాను. వరంగల్ కానీ, కరీంనగర్ కానీ, విశాఖపట్నము, విజయనగరం, విజయవాడ, గుంటూరు, తెనాలి, చిత్తూరు, కడప, కర్నూలు, హైదరాబాద్, బెంగళూరు, తమిళనాడు, బళ్ళారి, హుసూర్, చాలా ప్రాంతాలు, మహబూబ్ నగర్, నల్గొండ, ఎన్నో ప్రాంతాలు, ఇటు సంగారెడ్డి, ఎన్నో ప్రాంతాలకు పోస్టులు వెళ్తూనే ఉన్నాయి. నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే అందరికీ చెప్పి, అసలు నా వాళ్లకు నేను టీవీలో చెప్తున్నాను, చాలా మంది ఆ పరిహారం చేశారు. ఎందుకు ప్రత్యేకంగా ఈ మహాశివరాత్రి రోజు ఎందుకు ఇంత యోగం అంటే అది ఋషులు మనకు మానవాళికి అందించిన వరం అది. ఈసారి రుద్ర కవచం అని ప్రతి ఒక్కరి ఇంటికి పంపిస్తున్నాను. అది ఏం చేయాలి అంటే శుక్రవారము ధనిష్ట నక్షత్ర సహిత శ్రవణ నక్షత్రంలో ఉంది కాబట్టి అది ఒక నల్ల దారంలో మనము రుద్రాక్ష ఎలా ఎక్కిస్తాము నల్ల దారంలో, అలా అదొక తాయెత్తు రూపంలో ఉంటుంది. మూల మంత్రంతో ఇవాళ ఒకటి నేను చెప్తాను, ఎన్ని పూజలు చేసినా కలియుగంలో పాశుపత హోమాలు వెంటనే రిజల్ట్ ఇస్తాయి. ఎందుకంటే ఈసారి పాశుపత హోమాలు చేయించి పంపిస్తున్నాను. ఎందుకు? ఆ ముహూర్తము ధనిష్టా నక్షత్రంలో మకర రాశిలో చంద్ర సంచారం ఉన్నప్పుడు మహాశివరాత్రి వచ్చింది కాబట్టి పాశుపత హోమాలు చేసి కొన్ని మూలమంత్ర జపాలు చేసి పోస్టు పంపిస్తున్నాను. తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లో మెడలో ఎక్కడ ఎవరి మెడలో, మన మెడలో కాదు, మీ ఇంట్లో పూజా గదిలో శంకరుడి పటం, ఈశ్వరుడు అమ్మవారు కలిసి లేదా ఈశ్వరుడు ఒక్కటే ఉన్న పటం ఉంటుంది కదా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరింట్లో శంకరుడు ఉన్నటువంటి పటం ఉంటుంది కదా, ఆ పటానికి దండలాగా రుద్రాయ నమః ఆభరణం సమర్పయామి దండలాగా ఈ రుద్రమణి, ఈ రుద్ర కవచాన్ని స్వామికి సమర్పించాలి. అయితే ఇక్కడ కొద్ది సమయం ఉంది, ముందే ఎందుకు ఈ శివరాత్రి గురించి చెప్తున్నానంటే ఇక్కడ ఒక అద్భుతమైన రహస్యం ఉంది. ఇక్కడ సద్యోజాతం ప్రపద్యామి త్యావాహయామి సద్యోజాతాయ వై నమో నమః, ఆవాహనం సమర్పయామి, ఆసనం సమర్పయామి, భవే భవేనేతి పాద్యం సమర్పయామి, కాలాయ నమః గంధాన్ ధారయామి, రుద్రాయ నమః ఆభరణం సమర్పయామి. ఎంత కాలము అంటే ఎన్ని రోజులు శివరాత్రికి ముందు, 1, 2, 3, 4, 10 రోజుల ఎంత ముందు మీ ఇంట్లో శంకరుడి మెడలో అంటే ఎంత కాలము ఈశ్వరుడికి ఆభరణంగా ఉంటుందో అంత త్వరగా దోష నివారణ జరుగుతుంది ఆ ఇంట్లో. అంటే అంత పవర్ పెరుగుతుంది. దీనికి ప్రామాణికం ఉంది. నేనేదో మీకు ఏదో నాకు నోటికొచ్చింది మాట్లాడట్లే. అలా నేను ఇప్పుడు చెప్పడం గల కారణం కూడా వెంట వెంటనే చాలా మంది పోస్ట్ తీసుకొని వెంటనే అది శంకరుడు అంటే ఏదైతే ఆభరణ రూపంగా నేను పంపిస్తున్నానో ఆ తాయెత్తు ఏదైతే ఉందో దానికి నల్ల దారంతో శంకరుడి మెడలో వేయాలి. ఈ నల్ల దారమే ఎందుకంటే చాలా ఈ సంవత్సరం 2024లో శని దోషం ఎక్కువగా ఉంటుంది. ఈ మేషరాశి, కర్కాటక రాశి, కన్యా రాశి, simha rasi, వృశ్చిక రాశి, మకర రాశి, మీనరాశి, కుంభరాశి, ఈ రాశుల వారికి ఎక్కువగా శని దోషం ఎక్కువగా ఇబ్బందులు తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ నలుపు రంగులో దారము తీసుకొని ఆ తాయెత్తు అందులో ఎక్కించి శంకరుడికి దండలాగా వేయాలి. ఆ పటానికి మనం మామూలుగా పూలమాల ఎలా వేస్తాం అలా వేయాలి. ఇక్కడికి ఇది అయిపోయిందా? ఈ రుద్రమణి అంటే ఈ రుద్ర కవచం ఎవరైతే తీసుకుంటారో వారికి మంత్ర భస్మం అని ఒకటి ఉంటుంది. పాశుపత హోమం చేసినటువంటి మంత్రభస్మం. ఆ మంత్రభస్మాన్ని ఎందుకు పంపిస్తున్నానంటే విశేష ధన యోగం, ఉద్యోగ యోగం, ధన యోగం, ఉద్యోగ యోగం, ఇది విపరీతమైన యోగం. ఈసారి శుక్రవారం కలయిక కాబట్టి మహాశివరాత్రి రోజు ఆ భస్మం తీసుకొని నేను ఏదైతే పంపిస్తానో ఆ భస్మం తీసుకొని ఆ భస్మము నేను పంపించిన రుద్రమణి ఏదైతే ఉంటుందో ఆ స్వామి మెడలో ఏదైతే మీరు వేసిన రుద్రమణి ఉంటుందో ఆ మణికి ఆ భస్మంతో పూజ చేయాలి. ఎలా చేయాలి? కుబేర అష్టోత్తరం వింటూ మీరు మామూలుగా ఫోన్లో యూట్యూబ్లో కుబేర అష్టోత్తరం ప్లే చేయండి, ఆన్ చేయండి. అది వింటూ మహాశివరాత్రి రోజు ఆ విభూతితో మనం పూలు లేదా అక్షతలు ఎలా స్వామికి వేసి పూజ చేస్తామో ఆ కుబేర అష్టోత్తరం ఏదైతే ఉంటుందో అది వింటూ ఆ రుద్రమణికి అంటే ఆ తాయెత్తుకి, ఆ ఆభరణానికి ఆ విభూతితో ఆ భస్మంతో పూజ చేయాలి. ఆ భస్మం అనేది చాలా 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 పవర్ఫుల్. ఇక్కడ మంత్ర భస్మం అది. ఆ భస్మము ఎలా పడితే అలా అందరికీ చేసి ఇచ్చింది కాదు. ప్రత్యేకంగా మీ గోత్రం, ఇక్కడ గోత్రం అనేది ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే మీ తండ్రి, మీ తాత, మీ ముత్తాతలు చేసినటువంటి కొన్ని దోషాలు మనకు అంటుకుంటాయి. ఈ సర్ప సంహారము, పితృకర్మ దోషాలు, వంశదోషాలు, నాగదోషాలు ఇవేవీ లేకుండా ఆ గోత్రము తీసుకొని మీ పేరు, మీ భార్య పేరు, మీ భర్త పేరు, మీ పిల్లల పేర్లు అన్ని తీసుకొని అందరికీ సంపూర్ణ దోషాలు, గ్రహ దోషాలు, అన్ని పీడలు తొలగిపోవాలని ఆ మంత్ర భస్మంతో కుబేర అష్టోత్తరం. ఎందుకంటే ఆ మంత్రభస్మం కూడా మీకు ఎలా పడితే అలా కాదు, అందరి ప్రత్యేకంగా మీకు సంబంధించిన పూజ చేసిన భస్మం మీకు వస్తుంది కదా. శివరాత్రి రోజు ఆ భస్మంతో కుబేర అష్టోత్తరం వింటూ ఆ శంకరుడి పటానికి, ఆ రుద్రమణికి పూజ చేసి ఆ ఆభరణంగా వేసింది ఇంట్లో మీ అబ్బాయికి గాని లేదా మీ భర్తకు గాని మెడలో వేయండి. ఎంత ఐశ్వర్యమో తెలుసా. ఒకవేళ మీ భర్త లేదా మీ అబ్బాయికి వేయడం కుదరకపోతే ఇంటి ద్వారానికి కట్టండి. అది సొంతిల్లైనా అద్దిల్లైనా ఇంటి ద్వారానికి కట్టండి. విపరీతమైన ధన యోగము, లక్ష్మీ యోగము. ఈసారి మహాశివరాత్రి రోజు మీరు వెంటనే ఫోన్ చేసి మీ అడ్రస్ ఇవ్వండి, నేను పంపిస్తాను. ఎందుకంటే చాలా మనకు సమయం లేక అందరికీ వెళ్ళిపోతున్నాయి కాబట్టి అసలు మీరు నా వాళ్ళు మీకే లాస్ట్లో అది లేకపోతే కొంత నాకు మనస్తృప్తి ఉండదు. వెంటనే ఫోన్ చేసి మీ అడ్రస్ ఇవ్వండి, మీకు పంపిస్తాను. అది వచ్చిన వెంటనే శంకరుడికి అంటే ఇంట్లో ఆ ఈశ్వరుడి పటానికి నల్ల దారంలో వేసి అది ఆయనకు దండలాగా వేయండి. ఆ విభూది పక్కకు పెట్టుకోండి. మహాశివరాత్రి రోజు దాంతో పూజ చేయండి. నిజంగా చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ నేను సత్యంగా గత సంవత్సరం శివరాత్రి రోజు చేసింది చాలా సక్సెస్ అయింది. ఇది ఇంకా యోగం, ఎందుకంటే శుక్రవారము 2 నక్షత్రాల్లో వచ్చింది. అది చాలా పవర్ఫుల్. అది ఎంత పవర్ అంటే అష్టదరిద్రాన్ని తీసేస్తుంది. అష్టదారిద్ర్యాలు ఏంటి? డబ్బు సమస్య ఉండదు, అప్పుల బాధలు ఉండవు, రావాల్సిన డబ్బు వస్తుంది, ఉద్యోగం వస్తుంది, విదేశాలకు వెళ్ళడం, లేదంటే సొంత ఇల్లు, లేదు ఆరోగ్య సమస్యలు ఎవరికీ లేకుండా, అలాగే వివాహ ఇత్యాది శుభయోగాలు, గ్రహ కుజదోషాలు ఉంటే ఆ దోషాలు పోయి వివాహం అవ్వడం, ఇలా ఒకటి కాదు. నేనేదో పదే పదే చెప్తే ఏదో మీరు తీసుకోవాలని నేను చెప్తున్నట్టు ఏదో దాని మీద బాగా నేనేదో మోటివేషన్ చేసినట్టు ఉంటుంది. నేను ఒకటే చెప్తాను మీకు, మీరు ఈ శివరాత్రి రోజు నేను చెప్పిన పరిహారం చేసి చూడండి.
అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వాళ్లకు గమనిక, మనం చేసే పరిహారాలన్నీ సామూహికంగా అందరికీ చెప్పబడినటువంటివి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. మానవ జన్మ, నేను కానీ మీరు కానీ ఎవరు జన్మనెత్తినా ఒక కర్మదోషంతోనే పుడతాం. ఆ కర్మదోషము విముక్తయ్యి మనకు అనేక కష్టాలు పోవాలంటే జాతకమే దానికి బలమైన ఆధారం. కావున ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో వాళ్ళకు విపరీతంగా, అంటే ఈ ఛానల్ చూడండి, దీంట్లో చెప్పిన పరిహారాలు చేయండి, ఓకే, అయినా కూడా మీ కష్టాలు తొలగలేదు, లేదా విపరీతంగా కష్టాలున్నాయి, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, అమ్మాయి విషయంలో, అబ్బాయి విషయంలో, ఇలా అనేక విషయాల్లో సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు తప్పకుండా మీ జాతకాన్ని పరిశీలింప చేయించండి. ఈ భూమండలం పైన జన్మించిన ప్రతి ఒక్కరూ వారి జాతకాన్ని చూయిస్తారు చాలా వరకు, అంటే ఇక నమ్మకాలు లేని వాళ్ళు తప్ప. జాతకం చూస్తే అనేక అనేక విషయాలు మనకు తెలుస్తాయి. మీరు కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ జాతక వివరాలు ఇవ్వండి. తప్పకుండా నేరుగా నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. జై గురు దత్తాత్రేయ.
Please like and subscribe Eagle Andhra.